ఎప్పుడు అనేవాడు. ఎంత అంటే మా నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఇప్పుడు చెప్తా. ఆయన బయట ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొనేవాడు. అందులో ఈ డిపార్ట్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ కదా, ఇక్కడ మాఫియా ఎక్కువ ఉంటుంది.
ఉమ్. అవును.
మామూలు క్రైమ్ అక్కడ ఉండే మాఫియా వేరు, ఇది separate kind of organised mafia. ఇది ఈ మాఫియాని ఎదుర్కోవటంలో ఆయన చాలాసార్లు రిస్కులు తీసుకొని స్ట్రెస్లు తీసుకొని వచ్చేవాడు. మాకు ఎంతసేపటికి మా నాన్నంటే భయమే తప్ప, అరే నాన్న నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు టైంకి తింటున్నావా నాన్న, అట్లీస్ట్ నీ ఆరోగ్యం ఎలా ఉంది, అవేమి అడిగేవాళ్ళం కాదు. భయం. ఆయన మాట్లాడితే మాట్లాడేవాళ్ళం. ఎప్పుడైనా కొద్ది గొప్ప నేనే షేర్ చేసుకునేవాడిని. ఈ రోజుకి అంత కష్టపడి మ- మాకింత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని, నాన్న నువ్వేంటి నాన్న ఒంట్లో బాగాలేదా అని, నువ్వు ఎలా ఉన్నావు నాన్న, నువ్వు నైట్ భోంచేసావా, లేటుగా వచ్చావు కదా, ఇలాంటి మాటలు అడిగేవాళ్ళం కదా. ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నావు మేము, భయం భయం అనే ఒక దీంట్లో అది చేయలేకపోయే అనిపించేది. బట్ పెద్ద అయిన తర్వాత ఆయనకు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళటం, ఆయన తగలటం, ఎన్ని చేసినా ఆయన వయసులో పిల్లలు అడిగితే అరే నా బిడ్డ నా గురించి అడిగాడే అనే ఫీలింగ్ ఉంటుంది. అది మేము ఎప్పుడు ఆయన ఇవ్వలేకపోయాం, నేను ఇవ్వలేకపోయా. ఫస్ట్ మా చిన్న చెల్లి ఒక్కరు తెచ్చివ్వగలిగింది. దానికి ఎందుకు మరి అది మా నాన్న అంటే పెరుగుతున్న ప్రేమ. మా నాన్న అడిగేది అచ్చి మన- మా అందుకని మా చిన్న చెల్లి అంటే చాలా ఇష్టం మా మాధవ్ అంటే. సో ఆయన దానికి ఉన్నంత సెన్స్ కూడా నాకు లేదేంటి అనిపిస్తుంది. సో అంత లైఫ్ ఇచ్చాడు. ఇప్పుడు మా వాళ్ళకి అంజనాదేవి వెంకట్రావు అనే వ్యక్తులకి మేము అందరం మేము పుట్టాం ఐదు మంది. వాళ్ళు లేకపోతే మాది ఇవాళ ఏంటి అంటే ఒక- ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది చూడు, వాళ్ళ వాళ్ళ వల్ల ఇక్కడ దాకా వచ్చాం.
Cause and effect.
ఆయన ఇంట్రెస్ట్ వల్ల అన్నయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన పర్మిషన్తో వచ్చాడు, ఆయన యాక్సెప్టెన్స్తో వచ్చాడు, ఆయన ప్రోత్సాహంతో వచ్చాడు. వచ్చిన తర్వాత సాధించింది మళ్ళీ అన్నయ్యే, అది వేరే సంగతి.
అవును.
బట్ నీ నీకు వెళ్ళటానికి ఇప్పుడు ఎంతమంది ఫాదర్స్ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపుతారు? ఈ రోజుకి పంపరు. ఆడపిల్లని అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, మగ పిల్లల్ని అసలు ఎవరు పంపరు. ఏ ఏముంటారు ఆ ఇండస్ట్రీలో, ఏం బాగుతాం, ఏం బాగుంటుంది, ఏం బాగుంటుంది లైఫ్ అని. సో అలాగా అలా అనలా మా నాన్న. అదే నాన్న వెళ్ళండి రా, ట్రై చేయనన్న, ఒక వన్ ఇయర్ కాకపోతే టూ త్రీ ఇయర్స్ ట్రై చేయనన్న, ఒకవేళ త్రీ ఇయర్స్ కూడా రాలేకపోతే నీకు రానట్టే, ఇప్పుడు వెనక్కి వచ్చేసి ఏదో జాబ్ చేద్దాం, ఏదో చూసి పెడతాను జాబ్ మా డిపార్ట్మెంట్లో చేద్దాం కానీ. సో ఈ రేంజ్ ఆఫ్ ఎంక ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. అండ్ అంత మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చేస్తున్నా ఆయన చనిపోయేదాకా మ్, మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడాల. కానీ మా నా మా అన్నయ్యకి ఏంటంటే నాన్నకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చాడు అనుకో.